రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. సైన్యములకు అధిపతియగు యెహోవా పట్టణమునందు, మన దేవుని పట్టణమునందు మనము వినినట్లుగానే జరుగుట మనము చూచి ఉన్నాము. దేవుడు నిత్యముగా దానిని స్థిరపరచి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే సైన్యములకు అధిపతియగు యెహోవా పట్టణమందు, అనగా మన దేవుని పట్టణమునందు మనము వినినట్లుగానే జరుగుట మనము చూచి ఉన్నాము. మనము అనేకములు ఈ లోకంలో వింటూ ఉంటాం, కానీ అవి సత్యములు కావచ్చు, అసత్యములు కావచ్చు, అవి జరగవచ్చు, జరగకపోనువచ్చు. అయితే దేవుని యొక్క పట్టణంలో, దేవుని యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క సంఘములో మరి దేవుడు మనం ఏమైతే వింటున్నామో వాటిని మనకు చూపిస్తాడంట, అవి జరిగేటట్లు చేస్తాడంట. నీవు ఏ వాక్యాన్ని విన్నావో, ఏ స్వస్థత గురించి వాక్యాన్ని విన్నావో, ఏ సమృద్ధి గురించి వాక్యాన్ని విన్నావో, ఏ ఆదరణ గూర్చిన వాక్యం విన్నావో అవన్నీ నీ జీవితంలో జరిగేలాగున దేవుడు ఏర్పాటు చేస్తాడంట. అవి జరుగుట నీవు చూస్తావంట. అవును కదా, నేను ఈ వాక్యాన్ని విన్నాను కదా, ఈ వాక్యము ఇప్పుడు నా జీవితంలో నెరవేరింది కదా, ఇది జరిగింది కదా అని నీవు చూస్తావంట. దేవుడు నిత్యముగా దానిని స్థిరపరిచి ఉన్నాడంట. దేవుడు నీకు ఇస్తానన్నటువంటి దానిని నిత్యము స్థిరపరుస్తాడంట. నిన్ను ఆశీర్వదిస్తానన్నాడా? ఆశీర్వాదం నిత్యము నిలకడగా ఉంచి స్థిరపరుస్తాడు. నిన్ను స్వస్థపరుస్తానన్నాడా? ఆ స్వస్థత నిత్యము ఉండేలాగా ఆరోగ్యమును నీకు స్థిరపరుస్తాడు. నీ వేదన తీసివేస్తానన్నాడా? నీ దుఃఖాన్ని తొలగించి వేసి నీకు సంతోషము, శాంతి, సమాధానము కలిగినటువంటి జీవితాన్ని స్థిరపరిచే తీరతాడు. ఎందుకంటే దేవుడు మాట ఇస్తే ఆ మాట తప్పనటువంటి వాడు. దానిని బట్టి నీవు ఆయన గొప్పతనాన్ని తెలుసుకోగలుగుతావు. మరి ఇక్కడ మనం చూసినట్లయితే మనము వినినది జరుగుట, మనము చూడటం అంటే అంతకంటే ధన్యత ఏముంది? దేవుడు ఇలాగ చేస్తాడు, అలాగ చేస్తాడు అని వినటమే కాకుండా ఆ వినిదని నీ కళ్ళ ముందు జరగటము, నీ జీవితంలో దానిని అనుభవపూర్వకంగా తెలుసుకోవటము, వీటికంటే గొప్పతనం ఇంకేముంది? అది మన దేవునిలో మాత్రమే సాధ్యమవుతుంది. దేవుడు నిత్యముగా దానిని స్థిరపరుస్తాడు. అంటే మనం ఏమి వింటామో అది జరగటాన్ని దేవుడు నిత్యముగా స్థిరపరిచి ఉన్నాడంట. మరి ఎంత గొప్ప ధన్యత! నీవే ఏమి వింటావో, ఏమి చూస్తావో అది నీ జీవితంలో నీవు నిజరూపకంగా దానిని పొందుకోవట కంటే ధన్యత ఇంకా ఏమి ఉంటుంది? అనేకులు మేము అది అవ్వాలి, ఇది అవ్వాలని కోరుకుంటారు. లేక వాక్యంలో ఆ రీతిగా ఆశీర్వాదం ఉంది, ఈ రీతిగా ఆశీర్వాదం ఉంది, అది మాకు మాత్రం జరగట్లేదు, దేవుడు ఇలాగ చెప్పాడు కానీ ఇక మాకమైతే ఇది జరగట్లేదు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు దానిని త్వరపెట్టి చేయబోతున్నాడు. నువ్వు ఏదైతే అనుకున్నావో అది నీ జీవితంలో జరిగేలాగా దేవుడు చేయబోతున్నాడు. దానిని బట్టి దేవుని నామాన్ని నీవు స్తుతించేలాగున దేవుడు చేయబోతున్నాడు. నీ యొక్క ఆశీర్వాదమును, నీవు వినిన దానిని, నీవు చూచిన దానిని దేవుడు నీకు స్థిరపరిచి నిత్యము ఆశీర్వాదంతో నిండేలాగున దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి నీవు నీ యొక్క దేవుని యొక్క పట్టణంలో సంతోషిస్తావు, దేవుని యొక్క మార్గములలో ఆనందిస్తావు, దేవుని యొక్క కార్యములను బట్టి అతిశయిస్తావు, దేవుడిచ్చిన వాగ్దానములను బట్టి నీవు ఎంతో ఉత్సాహంగా ముందుకు సాగిపోతావు. ఎందుకంటే దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు అది తప్పక నెరవేరుతుంది. ఒక వాక్యాన్ని ఇచ్చినప్పుడు అది క్రియారూపకంగా మన జీవితంలో నెరవేరేలాగన ఆయన చేస్తాడు. మరి వీటన్నిటినీ కూడా మనము దృష్టిలో పెట్టుకొని మనము వినిన వాటిని, మనము చూసిన వాటిని, దేవుడు తన వాక్యంలో పొందుపరిచినటువంటి వాటిని మన జీవితాలలో క్రియారూపకంగా ఆ ప్రతి వాక్యమును, వాగ్దానమును నెరవేర్చి నిత్యమైన ఆశీర్వాదంతో మనలను స్థిరపరచునుగాక. ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటి వరకు మీ రెక్కల నీడను భద్రపరిచారు. ఇదిగో మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించి నడిపించినందుకు నీకే స్తోత్రాలు. మరి ఒక్కసారి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి కూడా నీకే వందనాలు. అవునయ్యా, ఇప్పుడు మేము చూచిన వాటిని కానీ మేము వినిన వాటిని కానీ మా జీవితంలో పొందుకుంటే ఆ సంతోషము ఎంతో అత్యధికమవుతుంది కదా, ఎంతో ఆనందభరితంగా మా జీవితం ఉంటుంది కదా. కాబట్టి ఇదిగో మరి ఈ రోజు నుంచి నీవు మేమందరము ఏమి నీ వాక్యంలో వింటున్నామో, ఏమి నీ వాక్యంలో చూస్తున్నామో అవన్నీ కూడా క్రియారూపకంగా మా జీవితంలో నెరవేరునట్లు దీనిని స్థిరపరిచి ఆశీర్వదించవలసిందిగా వేడుకొంచున్నాము. నీకే స్తోత్రాలు. అవును తండ్రి, స్వస్థత విన్నామా? స్వస్థత మా జీవితంలో జరగాలి. సమృద్ధి గురించి విన్నామా? సమృద్ధి మా జీవితంలో కలగాలి. అది మా శక్తి కాదు, సమస్తమును నిర్వహించి నిర్వర్తించేటువంటి నీ యొక్క శక్తి మాత్రమే. దానిని మేమందరము గుర్తుపట్టి నీకు లోబడి నీ వాక్యానుసారంగా జీవించి అందులో ఉండే ప్రతి విధమైన వాగ్దానంను స్వతంత్రించుకొని నీ నామానికి ఘనమైనటువంటి జీవితాలు జీవించటానికి ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి ఆశీర్వాదమును స్థిరపరచవలసిందిగా యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.